జై బోలో గణేష్ మహారాజ్ కి.
ప్రియ మీడియా మిత్రులకు నమస్కారం. రేపు మన హాకీ మాంత్రికుడు పద్మవిభూషణ్ స్వర్గీయ dhyanchand గారి జయంతి సందర్భంగా, జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా యావత్ క్రీడా కుటుంబ సభ్యులందరికీ కూడా క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు నా తరఫున, మా సాట్స్ చైర్మన్ శివసేన రెడ్డి గారి తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో జాతీయ క్రీడా దినోత్సవం వేడుకల్లో మిగతా రాష్ట్రాలన్నీ కూడా దేశమంతా 3 రోజులు జరిపితే మన దగ్గర 9 రోజులు పాటు ఘనంగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా వివిధ వర్గాల వారిని ఈ జాతీయ క్రీడల దినోత్సవ వేడుకల్లో భాగస్వామ్యం చేసే విధంగా కార్యక్రమాలు రూపొందించబడ్డాయి. ఈరోజు ఉద్యోగులకు కూడా ఆటపోటీలు నిర్వహించడం, ఒక 4 రోజుల క్రితం చిన్నారులకు కూడా under 4 years, under 5 years, under 8 years, under 10 years వాళ్ళకు కూడా క్రీడలు నిర్వహించడం జరిగింది. మేము ఈ క్రీడల్ని నేను అనుకుంటున్న భారతదేశంలో మొదటిసారి గచ్చిబౌలిలోనే నిర్వహించడం అనేటువంటి ఘనత మన తెలంగాణకి దక్కిందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, రేపు గచ్చిబౌలిలో హాకీ స్టేడియంలో జరిగే జాతీయ క్రీడా దినోత్సవ వేడుకల్లో ఇటీవల వివిధ క్రీడాంశాల్లో విజయం సాధించిన క్రీడాకారులకి, కోచ్లను, ఇతరత్ర డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా సన్మానించుకోవాలి. మిగతా డిపార్ట్మెంట్స్ వారి వారి దినోత్సవంలో సన్మానించుకుని మొదటిసారి మనం కూడా తెలంగాణలో పెద్దలు dhyanchand గారి జన్మదినాన క్రీడా దినోత్సవం సందర్భంగా సన్మానించుకోవాలనే కార్యక్రమాన్ని రేపు ఏర్పాటు చేస్తున్నాం. దానిలో మా సోదరుడు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. దేశంలోనే అత్యంత ఘనంగా జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈరోజు ప్రపంచ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్లో ఇండియా తరఫున చరిత్ర సృష్టించినటువంటి తెలంగాణ మన అమ్మాయి చికితను ప్రత్యేకంగా అభినందించిన సందర్భం ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు, మరి భట్టి విక్రమార్క గారి ఆదేశాల మేరకు, యావత్ మంత్రిమండలి ఆదేశాల మేరకు ఈరోజు నేను, నాతో పాటు మా స్పోర్ట్స్ చైర్మన్ శివసేన రెడ్డి గారు మేము ఘనంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి మన అమ్మాయిని చికితను ఘనంగా స్వాగతం పలికే కార్యక్రమంలో పార్టిసిపేట్ అవుతా ఉన్నాం. మన పాప రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన చికిత నిజంగా కూడా వారికి, వారి తల్లిదండ్రులకే కాకుండా, వాళ్ళ గ్రామానికే కాకుండా, వారి జిల్లాకే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికి మొట్టమొదటి ఆర్చరీ యూత్ World youth archery దాంట్లో ఇండియా గోల్డ్ మెడల్ సాధించడం నిజం కూడా గర్వకారణం అన్నమాట మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు కూడా కేరళలో జరిగినాయి. మరి ఆ పాపను కూడా ఈరోజు మనం మన అమ్మాయిని ఘనంగా స్వాగతం పలికే కార్యక్రమం కూడా వెళ్తా ఉన్నాం మనం తెలియజేస్తూ మీ మీడియా ద్వారా అందరికి తెలియజేస్తూ ఉన్నా, తెలంగాణ హెల్తీ తెలంగాణ. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. మా ఆలోచన విధానం 2-3 సంవత్సరాల పిల్లాడిని కానుంచి నడవగలిగేటువంటి శక్తి ఉన్న ఓల్డేజ్ పర్సన్ వరకు కూడా అందరినీ కూడా క్రీడా మైదానానికి దగ్గర చేసేటువంటి ఆలోచన విధానం మన ముఖ్యమంత్రి గారిది, మన చైర్మన్ గారిది, మా అందరిది అండ్ యావత్ స్పోర్ట్స్ ఫ్యామిలీతో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దయచేసి అందరం పార్టిసిపేట్ అవుదాం. చిన్న రాష్ట్రం తెలంగాణ అంతా కూడా లేనటువంటి సౌత్ కొరియా ఈరోజు బంగారు పతకాల్లో 36 సాధించినటువంటి సందర్భాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఆ విధంగా మనం కూడా 140 కోట్ల జనాభా కలిగిన భారతదేశం, మరి 4 కోట్ల జనాభా కలిగిన తెలంగాణలో కూడా రేపు రాబోయే రోజుల్లో ఒక మంచి ప్లాట్ఫామ్ని 2036లో జరిగేటువంటి ఒలింపిక్స్లో నిలబెట్టాలనే దిశగా మన ప్రియ ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రేమికులకు అందరికీ కూడా రేపు జరగబోయేటువంటి సర్ dhyanchand గారి జన్మదినాన్న జరుపుకునేటువంటి క్రీడా దినోత్సవం సందర్భంగా మరొకసారి మా తరఫున, మా చైర్మన్ గారి తరఫున, మా క్రీడా ప్రేమికుల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.